రాగిరి చెరువు కూడా చాలా సుందరంగా ఉంటుంది. రాగిరి చెరువు బండి మీదకి వెళ్ళే ఏదైతే ట్యాంక్ బండ్ ఉంటుందో దాని మీదకి వెళ్ళే యాదగిరిగుట్టకు రోడ్డు పోతుంది, ఆ రహదారి ఆడికెళ్ళి పోతుంది. కాబట్టి మరి అక్కడ టూరిజం కూడా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. మరి అట్లనే బసోపూర్ ప్రాజెక్ట్ కూడా పైకి ఒక 2 కిలోమీటర్ల దూరంలో బసోపురం ప్రాజెక్ట్ ఉంటుంది. బసోపురం ప్రాజెక్ట్ కూడా మరి చాలా పెద్దగా నిర్మించారు. దాని కింద మరి ల్యాండ్ అక్విజిషన్ కూడా చేసిండ్రు. అక్కడ ఒక బృందావన్ లాంటి పార్కు కూడా చేస్తామని చెప్పి మరి అట్లాంటి ఎస్టిమేషన్స్, అట్లాంటి ప్రతిపాదనలు కూడా ఉన్నాయి. కాబట్టి ఆడొక టూరిజం సర్క్యూట్ లాగా కూడా డెవలప్ అవుతుంది. రాగిరి చెరువు కానీ, బసవపురం ప్రాజెక్ట్ కానీ, మరి అట్లే భువనగిరి కిల్లా కూడా, భువనగిరి ఫోర్ట్ కూడా, రోప్ వే కూడా మరి శాంక్షన్స్ ఉన్నాయి, ఎస్టిమేషన్స్, ఆ ఫండ్ శాంక్షన్స్ కూడా అయినాయి. కాబట్టి భువనగిరి ఫోర్ట్ కూడా ల్యాండ్ ఎక్విజిషన్ ఇబ్బందులు ఉంటే దానికి సంబంధించి ల్యాండ్ ఏదైతే రోప్ వే స్టార్ట్ అవుతుందో దానికి కూడా ల్యాండ్ ఎక్విజిషన్ కూడా అయినాయి. కాబట్టి ఆ ఏరియా అంతా టూరిజమే కాకుండా ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా మరి యాదాద్రి ఆ ప్రాంతం అంతా డెవలప్ కావడానికి మరి అవకాశం ఉన్నది. కాబట్టి దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాల్సిందిగా కోరుతూ, మరి అట్లనే రాష్ట్ర వ్యాప్తంగా కూడా 100 కోట్లకు ఎక్కువ ఉన్న రెవెన్యూ ఉన్న మొత్తం టెంపుల్స్ అన్నిటినీ కూడా అనువంశిక ధర్మకర్తలను తీసేసి టెంపుల్ బోర్డులను తయారు చేసుకోవడం నిజంగా దీనికి ఈ సందర్భంగా మరి మంత్రి గారిని అభినందిస్తున్నాం, వారికి ధన్యవాదాలు కూడా తెలుపుతా ఉన్నాం. మరి రెవెన్యూ కూడా యాదాద్రి.